హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ నేను ఈరోజు వీడియో ఏంటి అనేది చెప్పే ముందు నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నానండి. అది ఏంటంటే, నా వీడియోస్ నేను పెట్టే వీడియోస్ లాంగ్ వీడియోస్ అంతా చివరి వరకు చూసి నాకు మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి. నెక్స్ట్ అంతేకాకుండా వీడియో చూసేవాళ్ళు నాకు లైక్ చేసి నా సబ్స్క్రైబర్ అయితే అయి ఉండాలండి. ఎలా చేస్తే ఏంటి అనుకోవద్దు, మీరు ఎలా చేస్తే నేను మీలో ఒక ఫార్టీ మెంబర్స్ని అయితే నేను సెలెక్ట్ చేసి నేను మీరు అడిగిన ప్లాన్స్ అయితే నేను ఇస్తాను. టిప్స్ చెప్పడానికి అయితే చాలామంది ఉన్నారండి, కానీ మనల్ని మొక్కలు పెంచేలా ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే, మన శీతాకాలంలో మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి ఎటువంటి పెస్ట్ అటాక్ అవుతుంది, ఎంత ఎండ ఉండాలి, మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియో అయితే అక్కడ మిస్ చేయకండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మన రోజ్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని మనం ఈ పసుపు కలర్లో ఉన్న ఆకులు కానీ, మనకి ఈ నల్ల మచ్చలో ఉన్న ఆకులు కానీ ముందు వాటిని మీరు చేత్తో అయితే కట్ చేసేయండి. మీకు ఒక కొమ్మ కొమ్మంతా కూడా మీకు మనకి పసుపు పచ్చగా మారిపోతూ ఉంటాయి ఆకులు. కొన్ని అయితే మనకి మాడిపోయినట్టు కనిపిస్తాయి. అటువంటి వాటిని అయితే కట్ చేసేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గులాబీ మొక్కలు పెంచడంలో ఎప్పుడూ కూడా మట్టి పై భాగంలో కూడా ఎటువంటి చెత్త ఉండకూడదండి. ఈ శీతాకాలం అయితే అసలు ఉండకూడదు. ఎందుకంటే అక్కడి నుంచే మనకు పెస్ట్ ఫామ్ అయిపోయి మనకి డైబ్యాక్ ప్రాబ్లం కానీ, నెక్స్ట్ మనకి రకరకాల తెగుళ్ళు అది వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా మట్టి పై భాగాన్ని అయితే చాలా క్లీన్గా ఉంచుకోండి ఈ శీతాకాలంలో. ఇలా తీసిన తర్వాత మీరు ఏదైనా సిజర్ కానీ మనం దేంతో అయితే కట్ చేస్తున్నామో దాన్ని ముందైతే బాగా స్టెరిలైజ్ చేసుకోవాలండి హైడ్రోజన్ పెరాక్సైడ్తో. లేకపోతే మనకి దాని నుంచి ఫంగస్ స్ప్రెడ్ అయ్యే అయితే అవకాశం అయితే ఉంది. ఈ శీతాకాలంలో మనకి ఏదైనా గడ్డి అది ఎక్కువ పెరిగినా కూడా మనకి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మొన్న లాస్ట్ టైం ఒక ఫోర్ డేస్ నుంచి కూడా మనకి వర్షాలు అయితే పడినాయి కదా, కాబట్టి చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. ఇలా గడ్డి దాని చుట్టూ ఉన్న చెత్త చెదారం అంతా తీసి ఇలా ఒక చిన్న ఓస్ సహాయంతో అయితే మట్టి అంతా చిన్న చుట్టూ తవ్వుకుని ఇలా తీసి పాడేస్తున్నానండి. మీకు ఏదైనా పెస్ట్ కనుక అటాక్ అయితే మీరు ఆకుల్ని వెంటనే అక్కడితో చేత్తో నలిపేసి దూరంగా పాడేయండి. ఇంకా పెస్ట్ కనుక ఉంటే మీరు నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. కానీ పెస్ట్ చూడగానే మట్టికైతే జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే రెండు మూడు రోజుల్లోనే అవి పురుగులు ఫామ్ అయిపోయి మొక్కలైతే రోజులోనే చనిపోతాయి.
ఇదొక టిప్ అండి. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి, మనం మొక్కకి పువ్వు అనేది ఎక్కువ రోజులైతే ఉంచకండి చెట్టు మీద. చెట్టు మీద మనం అందం కోసం మనం ఉంచుతాం, అలా ఉంచకుండా మీరు పెద్ద మొక్కలైతే కాస్త కిందకైతే కట్ చేసేసుకోండి, మీకు అక్కడి నుంచి అయితే చిగుర్లు వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మనకి బాగా సాయిల్ పై భాగంలో ఇలా మనకి ఏడు ఆకులతో కనుక మీకు కొమ్మ ఇలా పొడవుగా పెరుగుతుందండి. దీనివల్ల మొక్క గ్రోత్ అయితే ఉండదు. అస్సలు వీటినైతే అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. మీకు చూపించడానికి అది నేనైతే ఉంచాను. ఇలా తీసి పాడేయండి. ఎప్పుడైతే మనకి ఏడాకులు ఉన్న ప్లాంట్లో మనకి ఏడాకులను కొమ్మ ఉందో మనకి గ్రోత్ అయితే అసలు ఉండదు. ఇలా కట్ చేసి తీసి పడేయండి. ఈ చుట్టూ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. మనం వారానికి ఒకసారి కేర్ తీసుకుంటే మనకి ఎక్కువైతే మనకి మొక్కలైతే పాడవ్వు. మనం వీటిని ఎప్పుడో పాడయ్యే వరకు, స్ప్రెడ్ అయ్యే వరకు మనం చూసుకోము, చేసుకుందాం అనుకుంటాం. అవి విత్ ఇన్ డేస్లోనే మనకి పాడైపోతాయి. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే దాల్చిన చెక్క పౌడర్ అండి. కొద్దిగా నేను పసుపు కలిపి దీన్ని అయితే పౌడర్ చేసుకున్నాను. దీన్ని ఒక టూ స్పూన్స్ అయితే తీసుకుని నేను కొద్ది వాటర్లో అయితే కలుపుకున్నానండి. పేస్ట్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అయ్యేలా కలిపిన తర్వాత మనం ఈ గులాబీ మొక్కల్ని మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసామో ఆ భాగాల్లో అయితే ఈ పేస్ట్ అయితే అప్లై చేయండి. ఎందుకంటే మనకి డైబ్యాక్ ప్రాబ్లం అంటే అది రావచ్చు, మేబీ రావచ్చు. ఒకవేళ వచ్చినా రాకపోయినా మనం ఇలా కనుక స్ప్రెడ్ చేస్తే ఇది మంచి ఫంగిసైడ్గా అయితే పనిచేస్తుందండి. దీన్ని మనం ఇలా మొక్కకి పైన అప్లై చేసిన తర్వాత మనకి కింద నుంచి అయితే మనకి లేత చిగుళ్ళు కొమ్మలు స్టార్ట్ అయ్యి చెట్టు అంతా అయితే పువ్వులు పూస్తాయండి. ఈ డైబ్యాక్ ప్రాబ్లం ఎక్కువైతే మనకి వేసవికాలంలో ఉంటుంది. మనం ఈ పసుపు కూడా మనకి ఈ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మీరు ఇలా చేసిన తర్వాత ఒకరోజు వదిలేయండి. ఒకరోజు వదిలిన తర్వాత నేనైతే ఇప్పుడు ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. చాలా సింపుల్ ఫెర్టిలైజరు, మనం అందరూ రెగ్యులర్గా చేసే ఫెర్టిలైజరే. అదేంటో నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఫెర్టిలైజర్ మనం అందరం రెగ్యులర్గా వాడేదేనండి. వర్మీ కంపోస్ట్ తీసుకోండి. నేను ఇలా ఒక ప్లేట్ నిండా వర్మీ కంపోస్ట్ తీసుకుని దీనిలో కొద్దిగా వేపపిండి కలుపుకున్నాను. దీనిలో ఒక గుప్పెడు ఆవపిండి కలుపుకోండి. ఈ మస్టర్డ్ లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా ఉపయోగపడుతుందండి మన మందార మొక్కలు కానీ గులాబీ మొక్కలు కానీ. ఇందులో మనకి ఫాస్ఫరస్, పొటాషియం అయితే రిచ్గా ఉంటాయి. ఇవన్నీ కలుపుకుని మిక్స్ చేసుకుని అన్ని మొక్కలకి ఇచ్చుకోండి. గులాబీ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకోండి. ఒకవేళ వర్మీ కంపోస్ట్ కాకపోతే మనం కౌడంగ్ ఫెర్టిలైజర్ కూడా వాడచ్చండి. అది కూడా ఆరు నెలలు పాతదైతేనే వాడాలి.
కొత్తది అయితే రెండు మూడు నెలలు అలా అయినా కూడా తీసుకోవద్దండి. ఈ శీతాకాలంలో కనుక అలా తీసుకుంటే మనకి ఫంగస్ ప్రాబ్లం వచ్చి మొక్క అయితే చాలా డ్యామేజ్ అవుతుంది. మీరు ఇలా అన్ని మొక్కలకి ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మీరు ఇలా ఫంగిసైడ్ అప్లై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఫెర్టిలైజర్ ఇచ్చేసుకోవడమండి. ఇలా మొక్క చుట్టూ ఇచ్చుకొని మీరు వాటరింగ్ అయితే చేసుకోండి. నేను తీసుకున్న నాకు ఈ ఫెర్టిలైజర్ అయితే నాలుగు మొక్కలకైతే వచ్చిందండి. మీ గార్డెన్లో ఉన్న మొక్కలను బట్టి మీరైతే ఈ ఫెర్టిలైజర్ రెడీ చేసుకోండి. ఈ ఫెర్టిలైజర్ గులాబీలకే కాదండి, మందార మొక్కలకి, మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు. ఒక ఆరు రోజుల తర్వాత అయితే రిజల్ట్ చూస్తున్నారు కదా, మీరే చూడండి. మొక్క అంతా కూడా లేత చిగుళ్ళతో చాలా బాగా రెడీ అయిందండి. నేను ఎక్కడైతే కట్ చేసి ఫంగిసైడ్ అప్లై చేశానో అదంతా కూడా అక్కడి నుంచి కూడా మనకి చిగుళ్ళు, లేత రెడ్ కలర్లో చిగుళ్ళు అయితే వచ్చేసినాయి. ఇది ఇంకొక వారం రోజులకైతే చెట్టు అంతా అయితే ఆకులు అయితే వచ్చేసి బడ్స్తో అయితే నిండిపోతుందండి. దాని అప్డేట్ కూడా ఇస్తాను. ఇలా చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ప్రతి మొక్క చూడండి. నేను ఇక్కడైతే కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత దీని కింద ఎలా చిగుళ్ళతో మొక్క అంతా నిండిపోయిందో చూడండి, గులాబీ మొక్క. ఫ్రెండ్స్, మనం ఏమైనా కొమ్మలు కానీ ఏమైనా నాటుకోవాలంటే ఈ శీతాకాలంలోనే నాటుకోండి. మన వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ అయితే మనం ఏ కొమ్మ నాటుకున్న అయితే సక్సెస్ అవుతుందండి. వేసవకాలంలో అయితే చాలా కష్టం. నెక్స్ట్ నేను ఈరోజు ఈ చిగుళ్ళంతా ఎలా రావడం చూపించాను కదండి. ఇప్పుడు నేను మీకు కట్ చేసిన రోజునైతే నేను వాటర్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు నేను ఫైవ్ డేస్ తర్వాత అయితే నేను ఒక లీటర్ వాటర్లో ఒక వన్ టీ స్పూన్ టీ పొడి వేసి ఒక ఎయిట్ అవర్స్ అయితే వదిలేసానండి. ఎయిట్ అవర్స్ వదిలేసిన తర్వాత దాంట్లో నేను ఎంతైతే టీ పొడి వాటర్ తీసుకున్నానో దానికి సమాన మొత్తంలో నార్మల్ వాటర్ తీసుకుని అన్ని మొక్కలకి ఇచ్చుకున్నానండి. మనం వన్ మంత్కి ఒకసారి సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి. ఇలా వీక్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్ మార్చి మార్చి ఇచ్చుకుంటే కూడా మనకి ఆ సాలిడ్ ఫెర్టిలైజర్ అయితే మనకి చాలా స్లోగా రిలీజ్ అవుతుంది. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ దాంతో యాడ్ అయ్యి అయితే మొక్కలు అయితే గ్రోత్ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ గులాబీ మొక్కకి ఇస్తున్నాను చూసారా, నాటు గులాబీకి ఇస్తున్నాను. సాయిల్ డ్రై అయ్యాక మట్టికి ఇవ్వండి, ఎక్కువ అయితే వాటరింగ్ అవసరం లేదు. శీతాకాలంలో టూ డేస్కి చేసుకుంటే అయితే సరిపోతుంది. ఇది మందార మొక్కలు కూడా ఇవ్వండి. నేను మందార మొక్క సాయిల్ చెక్ చేసిన తర్వాతే ఇస్తున్నాను చూడండి.
ఫ్రెండ్స్, ఇలా గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకైతే ఇచ్చుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you friends, thank you very much. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye bye. Friends, మీరు చేయవలసిన వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, చూడండి.